హాయ్ ఎవ్రీవన్, నేను miss Sucharitha Gattu. Welcome back to my channel. ముందుగా అందరికీ హ్యాపీ భోగి అండి. మరి భోగి అంటేనే మన స్పెషల్ రెసిపీ ఈరోజు పులగం చేస్తాం కదండి. చూడండి, with lot of ghee and dry fruits. చూడండి ఎంత అమృతంలా ఉంటుందండి ఈ పులగము. సో ఈ రెసిపీ ఎలా చేయాలో నా స్టైల్లో చూపిస్తాను. చూడండి, మనం నేనైతే పండుగ రోజులు మాత్రం డైట్ ఫాలో కానండి, మిగతా రోజులైతే చాలా స్ట్రిక్ట్గా డైట్ ఫాలో అవుతాను. కానీ ఫెస్టివ్ డేస్ మాత్రం డెఫినెట్గా ఎంజాయ్ చేయాల్సిందే. సో అలాంటి ఈ అమృతం లాంటి పులగంని ఎలా చేయాలో చూసేద్దామా? So let's get started. ముందుగా నేను ఇక్కడ ఒక టీ గ్లాస్ బియ్యాన్ని కడిగి నానబెట్టుకున్నానండి. సో ఈరోజు మనం చూడండి, కొత్త కుండలో మనం పులగం వండుతాం, కానీ ఇక్కడ కుండ అవైలబుల్గా లేదు కాబట్టి నేను ఇత్తడి పాత్రలో పులగం చేస్తున్నానండి. చూడండి, ఇత్తడి పాత్రలో కొద్దిగా నువ్వులు, పల్లీలు ఇలా వేయించుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా వేయించుకున్న పల్లీల నువ్వులని చల్లారనివ్వాలి. చూడండి, ఆలోగా మనం వన్ టీ గ్లాసు రైస్ తీసుకున్నాం కదా, around three to four glasses water తీసుకొని అన్నం ఫస్ట్ మనం మెత్తగా ఉడికించుకోవాలి. ఈలోగా చూడండి, మనం డ్రై రోస్ట్ చేసుకున్న పల్లీల నువ్వులను ఇలా కోర్స్గా పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మనకి రైస్ కుక్ అవ్వడం స్టార్ట్ అవుతుంది కదా, ఇలా మెత్తగా ఉడకనివ్వాలి. చూడండి, ఇప్పుడు చెక్ చేద్దాము అన్నము. చూడండి, ఇలా మెత్తగా ఉడికింది కదా. ఈ టైంలో మనం కోర్సుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీలు నువ్వులని పొడిని వేయాలి. ఇలా వేసాక ఒకసారి ప్రాపర్గా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకా చేశాక మనము అరౌండ్ టూ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం అండి. ఈరోజు నేను పులగంకి బెల్లం యూజ్ చేస్తున్నాను. బెల్లాన్ని, తురిమిన బెల్లాన్ని కూడా వేయాలి. ఇలా బెల్లం వేసాక మళ్ళీ ఒకసారి ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేశాక ఇంకొక త్రీ మినిట్స్ వెయిట్ చేయాలి. చూడండి, మనకి అన్నం చక్కగా ఉడికిలా లిక్విడ్ లాగా అవుతుందండి. ఒక త్రీ మినిట్స్ మనకి లో ఫ్లేమ్లోనే అలా ఉడకనివ్వాలి. చూడండి, సో ఇప్పుడు మనం ఇలాచీ పౌడర్ వన్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ కూడా వేసాక ఇలా ఒకసారి చక్కగా మిక్స్ చేయాలి.
ఈ టైంలో మనం చూడండి అరౌండ్ టూ గ్లాసెస్ చిక్కటి పాలు పోయాలండి. చిక్కటి పాలు యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే పులగం పులగం టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది కాబట్టి ఇక్కడ చిక్కటి పాలు టూ టీ గ్లాసెస్ పోసి ఇలా మిక్స్ చేసి ఇంకొక అరౌండ్ ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలండి. చూడండి, ఈ టైంలో మనం గీ వేసుకోవాలి. నెయ్యి అరౌండ్ త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసానండి, హోమ్ మేడ్ గీ. సో దాంతోనే మనకి రుచి చాలా యమ్మీగా ఉంటుంది. చూడండి, తర్వాత మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ ఏవంటే అవి కిస్మిస్, క్యాషూస్. నేను ఈరోజు క్యాషూస్ వేస్తున్నాను. ఇలా డ్రై ఫ్రూట్స్ గోల్డెన్ బ్రౌన్లో వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఆ మిగిలిన నెయ్యి కూడా మనము పులగంలో పోసేయాలండి. సో నెయ్యి ఏమి ఎక్కువగా కాదు, టేస్ట్ అయితే చాలా యమ్మీగా ఉంటుందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి ఒకసారి చక్కగా అడుగు నుండి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, మన భోగి స్పెషల్ పులగం రెడీ అయిపోయింది. సో మరి ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Keep watching. Thank you.